యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము.
హాలెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడాలని ఆశిస్తున్నారండి. ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృపా కాపుదల సన్నిధి మాకు తోడే ఉండి నడిపించి దేవా, గత వారమంతా తండ్రి కాచి కాపాడి నిలబెట్టిన దేవా తండ్రి, ఈ యొక్క వారంలో కూడా ఎవరైతే బిడ్డల యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో సర్వశక్తిమంతుడా, నాతో మాతో అందరితో నువ్వే మాట్లాడండి. కేవలం నీ నామాన్ని మహిమపరచుకోనండి దేవా, కేవలం నీ నామాన్ని మహిమపరచుకోనండి. సర్వశక్తిమంతుడ, ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్కరూ నీ సన్నిధిని అనుభవించడానికి నీ కృపతో నింపి నీ నామాన్ని ఘనపరచుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా యోహాను సువార్త పదో అధ్యాయము పదిహేను వచనం. యోహాను సువార్త పదో అధ్యాయము పదిహేను వచనం. తండ్రి నన్ను ఏలాగున ఎరుగునో నేను తండ్రిని ఏలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును. ఇంకొకసారి చదువుకుందామండి. యోహాను సువార్త పదో అధ్యాయము పదిహేనో వచనం. తండ్రి నన్ను ఏలాగున ఎరుగునో నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగును, నా గొర్రెలు నన్ను ఎరుగును. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుని స్వరమును నీ జీవితంలో వినగలుగుతున్నావా? దేవుని స్వరమును నీ జీవితంలో వినగలుగుతున్నావా?
మనము చదివిన వాక్యంలో యోహాను సువార్త పదో అధ్యాయములో దేవుడు ఆ మొట్టమొదటిగానే ఒక ఒక ఉపమానంతో మొదలు పెడతారు. ఎవరైతే ఆ గొర్రెల ద్వారం గుండా వేరే యొక్క ద్వారం గుండా ప్రవేశిస్తారో వారు దొంగలు, దోచుకునేవారు. ఎవరైతే గొర్రెల ద్వారం గుండా ప్రవేశిస్తారో అతను గొర్రెల కాపరి. ఆ గొర్రెల కాపరి ఎప్పుడైతే లోపలికి వస్తారో తన స్వరముతో తను ఆ యొక్క గొర్రెలను పిలుస్తారు. ఆ గొర్రెలను పిలిచినప్పుడెల్లా కూడా అవి అతనిని వెంబడించడం, అతన్ని ఆ యొక్క గొర్రెల కాపరి యొక్క స్వరాన్ని గుర్తుపట్టడం, అతన్ని వెంబడించడం జరుగుతుంది. అంతేకాని అన్యుల స్వరమును అవి వెంబడించవు, ఎప్పటికీ అటువైపు వెళ్ళవు. కానీ గొర్రెలు ఆ యొక్క గొర్రెల కాపరి యొక్క స్వరాన్ని వింటాయి అని ఈ యొక్క ఉపమానాన్ని దేవుడు చెప్పారు. అంటే ఏం చెప్తున్నారంటే, నా బిడ్డలైన వారు ఎవరినైతే నేను ఏర్పరచుకున్నానో, ఎవరినైతే నేను రక్షించుకున్నానో, ఎవరినైతే నేను ఆ యొక్క రక్తాన్నిచ్చి పొందుకున్నానో, నా యొక్క గొర్రెలు, నా యొక్క బిడ్డలు ఆయన స్వరాన్ని, దేవుని స్వరాన్ని వింటాయి అని చెప్తున్నారు. ఈ యొక్క అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ యోహాను సువార్త పదో అధ్యాయంలో నాలుగు సార్లు దేవుడు చెప్తారు. ఏమని చెప్తారంటే, నా గొర్రెలు నా స్వరమును వినును, నా గొర్రెలు నా స్వరమును వినును. ఆ యోహాను సువార్త పదో అధ్యాయము మూడో వచనం, యోహాను సువార్త పదో అధ్యాయము నాలుగో వచనం, యోహాను సువార్త పదో అధ్యాయము పదహారో వచనం, యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడు వచనాల్లో ఇన్నిసార్లు దేవుడు చెప్తున్నారు, నా గొర్రెలు నా స్వరమును వినును. దేవుడు ఈరోజు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నారు, నిజముగా మన జీవితంలో దేవుని స్వరాన్ని మనం వినగలుగుతున్నామా? ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో, ఇంత టెన్షన్స్లో, ఇంతగా మనము జీవిస్తున్న, పరుగులు తీస్తున్న ఈ లోకంలో మనకి దేవుని స్వరాన్ని వినే ఆ యొక్క సమయము, ఆ యొక్క ఆత్మీయ స్థితి నీ నా జీవితంలో ఉందా అని దేవుడు ఈరోజు మనతో ప్రశ్నిస్తా ఉన్నారు. అవును కదా, ఎంతగానో దేవుడు మనల్ని అడుగుతున్నారు, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. దేవుడు చెప్తా ఉంటారు ఆ ఉపమానంలో ఏమని అంటే, ఎవరైతే నా స్వరాన్ని విని లోపలికి వస్తాయో, ఎవరైతే గొర్రెల కాపరి ఆ ద్వారం లోపలికి వస్తారో, ఆ లోపలికి వచ్చిన ఆ గొర్రెలు ఎలా ఉంటాయంటే వాటికి సమృద్ధి కలుగుతుంది. నేను సమృద్ధినివ్వడానికే వచ్చాను, వాటికి సమృద్ధి కలుగుతుంది, వాటికి మేత దొరుకుతుంది అని ఆ ఉపమానాన్ని దేవుడు వివరిస్తారు కదా. మనము ఈ లోకంలో ఆయన బిడ్డలుగా అని చెప్పుకుంటున్న మనము ఈ లోకంలో ఆయన యొక్క మాటను, ఆయన స్వరాన్ని వినే ఆత్మీయ స్థితి నీకు నాకు ఉందా? ఒక్కసారి పరీక్షించుకోమని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు కదా. ఆయన స్వరాన్ని వినే ఒక గొప్ప ఆత్మీయ స్థితి నీ నా జీవితానికి కలిగి ఉండాలి. ఈ యొక్క వాక్య ప్రసంగ అంశంలో మొదటి పాయింట్, దేవుని స్వరాన్ని వినాలంటే మనం ఎలా ఉండాలి, దేవుని స్వరాన్ని విన్న జీవితాలు ఏ విధంగా ఉంటాయి అనే మూడు విషయాల్లో ఈరోజు మనం వాక్యాన్ని నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుని స్వరమును నీ జీవితంలో వినగలుగుతున్నావా? మొట్టమొదటిగా దేవుని స్వరము మనము వినాలి అంటే కదా, ఈ లోకంలో మనము ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం మరలా విశ్రాంతి తీసుకునే వరకు ఎన్నో స్వరాలు వింటూ ఉంటాం. ఇంకా ఖాళీగా ఉంటే ఆ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో రీల్స్, షార్ట్స్ ఎంతమందో ఆ యొక్క స్వరాలు వింటూ ఉంటాం. దేవుని స్వరము వినాలంటే మనం ఎలా ఉండాలి? దేవుని స్వరము వినాలి అంటే కదా మనం ఎన్నో స్వరాలు వింటాం. మరి దేవుని స్వరము వినాలి అంటే దేవుని స్వరము వినాలి అంటే మనము ఒక వ్యక్తి ఒక సక్సెస్ఫుల్గా అయిపోయాడు, ఒక గొప్పగా అయ్యాడు అంటే అతని ఇంటర్వ్యూ కానీ అతని గురించి తెలుసుకోవడానికి మనం చాలా ఇష్టపడతాం. ఎందుకంటే నువ్వు కూడా ఆ స్థాయికి వెళ్ళాలి. ఎంత గొప్పగా సక్సెస్ అయ్యాడు, ఎంత గొప్పగా నిలబడుతున్నాడు, తన యొక్క ఎంచుకున్న రంగంలో తను ఎంత సక్సెస్ అయ్యాడు, ఆ యొక్క రహస్యం ఏంటి, ఆ సీక్రెట్ ఏంటి అని తెలుసుకోవాలని తన గురించి మనం ఫోన్లో చూడొచ్చు. తన ఇంటర్వ్యూ ఎప్పుడన్నా వచ్చినప్పుడు మనం చూస్తూ ఉంటాం, మీడియాలో చూస్తూ ఉంటాం. అలాంటిది మనల్ని సృష్టించిన సృష్టికర్త, మనల్ని కాచి కాపాడుతున్న దేవుడు నీ కోసం నా కోసం సమస్తాన్ని ఆయన యొక్క చివరి రక్తపు బొట్టు వరకు కార్చిన దేవుడి స్వరాన్ని నువ్వు నేను వినాలి అంటే ఎలా ఉండాలి? నేను ఈ యొక్క మాటను, స్వరాన్ని వినాలి అన్న మాటను ఏదో దేవుణ్ణి తెలుసుకోని వారి కోసం కాదండి ఈరోజు దేవుడు మాట్లాడుతుంది. దేవుణ్ణి తెలుసుకొని ఈ లోకంలో, సంఘంలో, బంధువుల మధ్య, నువ్వు నివసిస్తున్న ప్రాంతంలో క్రైస్తవులుగా పిలువబడుతున్న మనతో దేవుడు మాట్లాడుతున్నారు. నీకు నాకు దేవుని స్వరాన్ని వినే ఆత్మీయ స్థితి ఉందా? దేవుని స్వరాన్ని వినాలంటే ఏం చేయాలి? ఆదికాండము ఆరో అధ్యాయంలో అక్కడ ఉన్న ప్రజలందరూ కొన్ని వేల మంది ఉన్నారు. ఆ ప్రజలందరూ కూడా దేవుని స్వరాన్ని వినలేదు. కానీ దేవుని స్వరాన్ని ఒక్కరు మాత్రమే విన్నారు. ఎవరు? నోవాహు. ఎందుకు విన్నారు? అతనిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటో చూద్దామా? ఆది కాండము ఆరో అధ్యాయము. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. ఎందుకు కృప పొందాడు? ఆయన స్పెషాలిటీ ఏంటో చూద్దామా? మూడు కండిషన్స్ ఉన్నాయండి అక్కడ. తొమ్మిదో వచనంలో నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడై దేవునితో కూడా నడిచినవాడు. నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో కూడా నడిచాడు. కాబట్టి దేవుని స్వరాన్ని అక్కడ ఎంత గలిబిలి ఉన్నా, ఎంత పాపము తన చుట్టూ ఉన్నా, తన గృహము చుట్టూ ఉన్నా, తన ప్రాంతంలో ఉన్నా, తను దేవుని స్వరాన్ని వినగలిగాడు అంటే నిందారహితుడిగా ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు. అంతేకాదు, ఎవరు ఎలా ఉన్నా కూడా నేను దేవుడితో నడవాలి అన్న ఆసక్తి, అన్న పట్టుదల నోవాహుతో ఉంది. కాబట్టి నోవాహు దేవుడి స్వరాన్ని ఆ యొక్క సమయంలో ఉన్నాడు కదా. మనం ఈ లోకంలో ప్రార్థన చేస్తూ ఒక క్రైస్తవులుగా పిలువబడుతున్నాం, ఒక ఈ లోకంలో ఉన్నాం, మనము దేవునితో ఉండగలుగుతున్నామా? ఒక నిందారహితులుగా దేవుడితో నడిచే స్థితిలో, అంతేకాదు ఆ యొక్క నీతి పరులుగా మనం ఈ లోకంలో ఉండగలుగుతున్నామా? అప్పుడు మాత్రమే మనము ఆయన యొక్క స్వరాన్ని మనం ఈ లోకంలో వినగలం.
అదే దేవుడు చెప్తున్నారు. మనము ఆ దేవుని యొక్క మాటను వినకపోతే అసలు ఏం జరుగుతుంది? నోవాహు జీవితం ఎలా ఉంది, ఆ యొక్క ప్రజల జీవితం ఎందుకు అలా అయిపోయిందో మనం ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి నేర్చుకుందామండి. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏ చూస్తే దేవుని సహనానికి ఒక పరిమితి ఉంది కదా. దేవుడు చాలా సహిస్తాడు. ఆయన దీర్ఘశాంతుడు, దయాళుడు, శాంతమూర్తి అని మనం అంటాం. ఆయన దీర్ఘశాంతుడు, దీర్ఘశాంతం కలిగి ఉంటాడు. కానీ మనం పాపంలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటే అనేక సార్లు హెచ్చరించిన దేవుడు హెచ్చరిస్తున్న దేవుడి స్వరం వినబడుతున్నా కూడా మనం ఆ పాపం నుంచి బయటకు రాకపోతే దేవుడి యొక్క సహనానికి కూడా పరిమితి ఉంది. అదే జరిగింది ఆదికాండం ఆరో అధ్యాయంలో. ఆదికాండం ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు ఒకసారి చూద్దామండి. ఆదికాండం ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు. దేవుని కుమారులు నరుల కుమార్తెలకు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునేరి. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. చూసారా, అప్పటికే దేవుడు అనేక సార్లు వాళ్ళకి చెప్పారు, ఇది కరెక్ట్ కాదు, మీరు చేస్తున్న పని మంచిది కాదు, నాకు ఇష్టమైనది కాదు అని చెప్పారు. దేవుడి ఆత్మ వారితో ఎల్లప్పుడూ వాదించదు. దేవుడి యొక్క సహనానికి కూడా ఒక పరిమితి ఉందండి. ఆయన ఒక సహనానికి కూడా ఒక పరిమితి ఉంది. నువ్వు దేవుని స్వరాన్ని వినాలి అంటే నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ఆయనకి ఇష్టమైనట్లుగా, ఆయనకి ఇష్టమైన కార్యాలు నీ జీవితంలో జరిగిస్తూ ఆయనకి ఇష్టమైనట్లుగా. ఇప్పుడు ఈ లోకంలో తల్లిదండ్రులే ఉన్నారనుకోండి, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, మా పరువు పోతుంది, మనం ఎలాంటి బ్రతుకు బ్రతకం, నువ్వెందుకు ఈ పనులు చేస్తున్నావు అన్న మాటలు వింటాం కదా. అలాంటిది ఒక సృష్టికర్త బిడ్డగా నువ్వు ఈ లోకంలో ఉంటూ పాపంలో నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వు జీవిస్తే దేవుడి యొక్క సహనానికి కూడా ఒక పరిమితి ఉంటుంది. అదే దేవుడు చెప్తున్నారు, నువ్వు దేవుడి యొక్క మాటను వినాలి అంటే ఆయనకిష్టమైనట్లుగా నువ్వు నేను జీవించాలి. అదే దేవుడు మన నుంచి కోరుకునేది. అందుకే దేవుడు చెప్తా ఉన్నారు, యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వాదించదు. అప్పటికే అనేక సార్లు చెప్పాను, అనేక సార్లు చెప్పాను, ఎవ్వరూ వినలేదు. అందుకే ఏం జరిగిందో తెలుసా? ఆది కాండము ఆరో అధ్యాయము మూడో వచనం, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరపుత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఐదు ఏండ్లగును. వారి యొక్క లైఫ్ స్పాన్, వారి యొక్క జీవిత కాలం తగ్గించబడింది. అప్పటి వరకు ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలు బ్రతికారండి, కానీ నూట ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఎందుకల్లా? వారు ఆ ఇష్టం వచ్చినట్లుగా జీవితం జీవించడం వల్ల. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే, నీ హృదయం చెడ్డదైతే దేవుని స్వరాన్ని వినలేవు. నీ నా హృదయం చెడ్డదైపోతే దేవుని స్వరాన్ని వినలేవు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి, అంతేనా అనిపిస్తుంది. కానీ నీ దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంది అనుకోండి, ఏం చేస్తావు? వాటర్ బాటిల్లో ఒక మురికి నీటిని నింపావు, సగము మురికి నీటిని నింపావు, మరలా మంచి నీటి నువ్వు ఏ ఏదైతే ఇంట్లో తాగుతావో ఆ వాటర్ని నింపావు. ఆ వాటర్ని నువ్వు తాగుతావా? ఎందుకు? అది మురికి నీటితో కలిసింది కాబట్టి నువ్వు ఆ యొక్క నీటిని నువ్వు తాగలేవు కదా. ఎవ్వరం తాగలేం, ఎందుకంటే అది కనిపిస్తూ ఉంటుంది, మురికిగా ఉంటుంది. అలాగే నీ హృదయం కూడా చెడ్డదై ఉంటే, కాస్త లోకంలో మా సోమవారం నుంచి శనివారం వరకు లోకంలో ఏదో భక్తి పరుల్లాగా దేవుడి పరిచర్య చేస్తున్నాం అన్నట్లుగా ఆదివారం అంతా ఎంతో భక్తిగా మనం ఆదివారం ఉంటే ఆ మురికి నీరు ఆ మంచి నీరు ఎలా అయితే బాటిల్లో ఉండి మనం తాగలేకుండా దేనికి ఉపయోగం లేకుండా ఆ యొక్క బాటిల్ ఉంటుందో మన జీవితాలు కూడా అంతే ఉంటాయండి. అదే దేవుడు చెప్తున్నారు, నీ హృదయం చెడ్డదైతే దేవుని స్వరాన్ని వినలేదు. నోవాహు కాలంలో ఎంతోమంది లోకంలో ఉన్నారు, కానీ వారి హృదయాలు చెడ్డవి కాబట్టి వారు ఎవ్వరు కూడా దేవుని స్వరాన్ని వినలేదు. ఆ కాలంలో ఉన్న ఒకే ఒక్క వ్యక్తి నోవాహు మాత్రమే దేవుని స్వరాన్ని విన్నారు. ఆది కాండము ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఆది కాండము ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునంది తన హృదయంలో నొచ్చుకొనెను. హృదయం అంతా చెడిపోయింది. ఆయన స్వరము వినాలి, ఆయనకు విలువివ్వాలి అన్న ఆలోచన కూడా వారికి లేదు కదా. మనము కూడా హృదయాన్ని చెడు తలంపులతో, చెడ్డ మాటలతో, చెడు తలంపులతో మన హృదయాన్ని నింపుకున్నామా? ఆయన స్వరము వినబడడానికి మన జీవితంలో ఏ అవకాశము లేదు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూస్తే, ఈ లోకంలో నుండి వేరుగా జీవించడానికి ఇష్టపడాలి కదా. అంటే ఏంటి? ఈ లోకంలో నుండి మనం వేరుగా జీవించాలంటే వేరుగా ఒక ప్లేస్కి వెళ్ళిపోవాలా? అది కాదు దేవుడు అడుగుతా ఉంది. ఈ లోకంలోనే ఉండాలి, కానీ నీలో లోకం ఉండకూడదు. నువ్వు లోకంలోనే ఉండాలి, కానీ నీలో లోకం ఉండకూడదు. అలా మనం ఈ లోకంలో జీవించాలి. ఈ లోకంలోనే నేను ఉండాలి, దేవుడి చిత్తం నెరవేర్చడం కోసం నువ్వు నేను లోకంలోనే ఉండాలి, కానీ లోకం మనలో ఉండకూడదు. అదే దేవుడు మన నుంచి కోరుకుంటున్నారు. ఆ యొక్క నోవాహు దినాలలో ప్రజలందరూ కూడా జీవిస్తా ఉన్నారు, కానీ వారు లోకంలో జీవిస్తున్నారు. లోకము కూడా వారిలో ఉంది, కానీ వారిలో ఒకే ఒక్క వ్యక్తి వారితో కలిసి జీవిస్తున్నారు, లోకంలోనే జీవిస్తున్నారు. లోకం అతనిలో లేదు కాబట్టి దేవుని స్వరాన్ని వినే ఆత్మీయ స్థితి నోవాహు కలిగి ఉన్నాడు కదా.
మనము కూడా లోకంలోనే ఉంటాం, కానీ లోకానికి వేరుగా జీవిస్తాం. నా స్థితి ఏంటి? నేను ఎవరి యొక్క కుమారుడను కుమార్తెను? ఎవరు నన్ను రక్షించుకున్నారు? ఎవరు నన్ను పాపాల నుంచి విమోచించారు? నేను ఈ లోకంలో స్వతంత్రుడిగా ఉన్నానంటే, ఆ యొక్క పాపం నా మీద అధికారం లేకుండా ఉండదు అంటే ఎవరు అని నువ్వు ఆ విషయాన్ని తెలుసుకొని లోకం నుండి వేరుగా జీవించాలి. అందుకే దేవుడు చెప్తాడు కదా, ఆది కాండము ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. ఊరికే కృప పొందలేదండి. ఎందుకో తెలుసా? తొమ్మిదో వచనంలో నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడను తన తరములలో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో కూడా నడిచినవాడు. అక్కడున్న తన ప్రాంతంలో స్నేహితులు, బంధువులు ఇష్టం వచ్చినట్లుగా నడుస్తున్నా కూడా, ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తున్నా, ఆ కుటుంబాలలో ఆ యొక్క వివాహాలు ఇష్టం వచ్చినట్లుగా జరుగుతున్న నోవాహు మాత్రం వారికి వేరుగా ఉండడాన్ని, వేరుగా జీవించడానికి ఇష్టపడ్డారు. దేవుడితో నడవాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ ఫస్ట్ పాయింట్లో డే చూస్తే ఇంకా నీకు దేవుడు సమయం ఇస్తున్నారు, మారాలి. మనము ఆయన స్వరం వినాలని ఉంటుంది, కానీ ఎక్కడ చెడుతనం మనలో ఉంది. ఈ లోకంలో కలిసిపోయి మనం జీవిస్తూ ఉంటాం. కానీ దేవుడు ఇంకా మనకి సమయం ఇస్తున్నారు. నోవాహుకి దేవుడు చెప్పారు, నోవాహు నువ్వు ఓడని కట్టాలి, నోవాహు నువ్వు ఓడని కట్టాలని చెప్పినప్పుడు ఆ నోవాహు దేవుడు చెప్పిన దగ్గర నుంచి ఆ ఓడను కట్టేంత వరకు మధ్యలో నూట ఇరవై సంవత్సరాలు ఉంది. అంటే అక్కడున్న ప్రజలందరికీ దేవుడు నూట ఇరవై సంవత్సరాల అవకాశాన్ని ఇచ్చారు. వారెవరన్నా మారతారేమో, నోవాహు కుటుంబంలో ఉన్న ఎనిమిది మందితో పాటు ఎవరన్నా ఆ ఓడలోకి ఎక్కడానికి అర్హులుగా ఉంటారేమో, వారికి దేవుడు సమయాన్ని ఇచ్చారు. కానీ ఎవ్వరు కూడా ఆ సమయాన్ని, ఆ దేవుడు ఇస్తున్న ఆ స్వరాన్ని, ఆ పిలుపుని ఎవ్వరు కూడా సీరియస్గా తీసుకోలేదు. వారు లోకంలోనే ఇష్టం వచ్చినట్టు జీవించారు. నోవాహు దగ్గరకు వచ్చి అడిగుంటారు కదా, ఎందుకు నోవాహు నువ్వు ఓడని కడుతున్నావు? రెండే రెండు మాటలు దేవుడు చెప్పాడు ఓడని కట్టమని, వర్షం వస్తుంది, ఈ ప్రపంచమంతా నాశనం అవుతుందంట. అది చాలదా? ఎందుకు అంటే అందరూ కూడా చెడుతనంగా ఉన్నారు, చెడు మార్గాల్లో ఉన్నారు కాబట్టి దేవుడు ఈ ప్రపంచాన్ని అంతా నాశనం చేస్తున్నారు, అందుకే దేవుడు ఓడగట్టమంటున్నారు. ఆ సువార్తను వారు విన్నారు, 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 కానీ ఏమీ లేదు కదా. నీకు నాకు దేవుడు ఇంకా ఇంకా సమయాన్ని ఇస్తున్నారు, నాశనం అవ్వకూడదని, ఆయన స్వరాన్ని వినే స్థితిలోనికి రావాలని దేవుడు కోరుకుంటున్నారు. వాళ్ళకి ఎంతగానో దేవుడు సమయాన్ని ఇచ్చారు, కానీ వారు వినలేదు. కేవలం దేవుడు కోరుకున్నట్లుగా ఎనిమిది మంది మాత్రమే ఆ యొక్క ఓడలోనికి ప్రవేశించారు. వారు మాత్రమే లోకంలో ఆ యొక్క టైంలో, ఆ యొక్క సమయంలో రక్షింపబడ్డారు కదా. దేవుడు నీకు కూడా సమయాన్ని ఇస్తున్నారు. ఆ సమయం ఇస్తున్నప్పుడు మనము మారాలి. ఆ సమయం ఇస్తున్నప్పుడు మనం మారినట్లయితే దేవుడి స్వరాన్ని వినే జీవితాలుగా మన జీవితాలు ఉంటాయి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుని స్వరము నీ జీవితంలో వినగలుగుతున్నావా? మొట్టమొదటిగా చూసినట్లయితే దేవుని స్వరము మనము వినాలి అంటే, రెండవదిగా దేవుని స్వరాన్ని నువ్వు వింటే నీ జీవితం ఎలా ఉంటుంది కదా. దేవుని స్వరాన్ని వినకపోతే నోవాహు ఉన్నాడు, ఆ ప్రజల స్థితి ఎలా అయిందో మనం చూసాం. ఇప్పుడు దేవుని స్వరాన్ని విన్న ఒక వ్యక్తి జీవితం ద్వారా వారి యొక్క జీవితాల్లో వారి యొక్క తర్వాత తరాన్ని ఎలా దీవించాడో మనం చూద్దాం. రెండవదిగా దేవుని స్వరాన్ని నువ్వు వింటే నీ జీవితం ఎలా ఉంటుంది? ఒక వ్యక్తి హన్నా, హన్నా తను ఎంతగానో బాధపడింది, ఎంతగానో అయ్యో నాకు గర్భఫలం లేదే, ఎవ్వరూ లేరే, పిల్లలు లేరే అన్న బాధపడింది. అని బాధపడి తన దుఃఖాన్నంతటినీ కూడా దేవుని సన్నిధిలో నీళ్లు కుమ్మరించినట్లుగా తన దుఃఖాన్నంతటిని దేవుని సన్నిధిలో కుమ్మరించింది హన్నా. అక్కడ కుమ్మరించినప్పుడు ఏలి అంటారు, ఆ యొక్క యాజకుడైన ఏలి ఈ విధంగా మాట్లాడతారు. మొదటి సమూయేలు ఒకటో అధ్యాయము పదిహేడో వచనం, మొదటి సమూయేలు ఒకటో అధ్యాయము పదిహేడో వచనంలో, అంతటా ఏలి నువ్వు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలుల దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, నువ్వు దేనికైతే బాధపడుతున్నావో, దేనికైతే ఇంతగా రోధిస్తున్నావో దేవుని సన్నిధిలో, ఆయన నువ్వు చేసుకున్న మనవి, నువ్వు ఏదైతే అడుగుతున్నావో ఆ మనవి, ఆ యొక్క రిక్వెస్ట్, నువ్వు చేసిన ప్రార్థన నీకు సమాధానాన్ని ఇస్తుంది, నువ్వు పొందుకుంటావని చెప్పినప్పుడు ఏం చేసిందో తెలుసా అండి? పద్దెనిమిదో వచనం, ఆమె అతనితో నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనొందుదును గాక. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాటి నుండి దుఃఖముఖిగా ఉండటం మానెను. అక్కడ ఆ యొక్క యాజకుడైన ఏలీ స్వరాన్ని దేవుడి స్వరంగా హన్నా స్వీకరించి ఏం చేసిందంటే, అప్పటి నుంచి ఇంకా నేను బాధపడను, ఆశీర్వాదాన్ని పొందుకోలే, అప్పటికి సమూయేలుని పొందుకోలేదు, కానీ అప్పటి నుంచి దుఃఖముఖిగా ఉండుట మానివేశెను. ఈ స్వరము ఆ యాజకుడైన ఏలీ ద్వారా పలికించిన స్వరము అది దేవుని స్వరము. ఆ స్వరాన్ని నేను నమ్ముతున్నాను, ఆ స్వరాన్ని నేను స్వీకరిస్తున్నాను, దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తారు అని చెప్పి అప్పటి నుండి ఇంకా ఇంకా ఒక ఒక బాబుని ఎత్తుకోలేదు, ఇంకా తను గర్భఫలం వచ్చిందని తనకు తెలియలేదు. అప్పటి నుంచి ఆ రోజు నుంచి దుఃఖముఖిగా ఉండటం మానివేశాను. ఎంతగా తను విశ్వాసం వచ్చిందో కదా, ఎంతగా దేవుని స్వరము అంటే నా దేవుడు చెప్పాడు చేస్తాడు అన్న మాట అన్నాకుంది కదా, అన్న ఆలోచన ఉంది కదా. దేవుని స్వరాన్ని వినే జీవితాలు ఎలా ఉంటాయి తెలుసా? అలా వదిలివేయడండి దేవుడు. ఒక గొప్ప ప్రవక్తను సమూయేలును హన్నా జీవితంలో దేవుడు అనుగ్రహించాడు కదా. సో ఒక ఆ ప్రవక్తను ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాలు ఏలడం కోసం హన్నాను దేవుడు వాడుకున్నాడు కదా. నీ నా జీవితంలో దేవుని స్వరాన్ని నువ్వు వినగలుగుతావా? నీ జీవితంలో నీ కుటుంబంలో కూడా ఒక అద్భుతాలను నువ్వు చూస్తావని ఎంతో ఒక తరమే కాదు, తర్వాతి తరాలు కూడా ఆ అద్భుతం గురించి మాట్లాడుకునేటట్లుగా దేవుడు ఆశీర్వదిస్తారు. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూస్తే నీ తరువాతి తరము కూడా దేవుని స్వరం వింటుంది. హన్నా వినిందండి దేవుని స్వరాన్ని. ఆ యొక్క ఏలి యొక్క స్వరమే దేవుని స్వరంగా స్వీకరించి నువ్వు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిలో నువ్వు చేసుకున్న మనవి దేవుడు అంగీకరించును గాక, నీకు దయచేయును గాక అని చెప్పినప్పుడు ఆ ఆ స్వరమే దేవుని స్వరం అని చెప్పి వెళ్ళిపోయింది. తరువాత సమూయేలు పుట్టారు. పుట్టిన తర్వాత సమూయేలును అక్కడ ఆ యొక్క మందిరంలో వదిలేసిన తర్వాత తన తర్వాతి తరంలో తన గర్భం నుంచి వచ్చిన సమూయేలు కూడా దేవుని స్వరం విన్నాడు. అక్కడ చూసారా, యాజకుడు ఉన్నాడు, దేవుడి చేత ఎన్నుకోబడిన ఏలి యాజకుడు ఉన్నాడు. కానీ దేవుని స్వరం ఎవరున్నారు? సమూయేలు విన్నారు. నువ్వు దేవుని స్వరంని వింటా ఉన్నప్పుడు, నీ జీవితాన్ని కట్టుకుంటా ఉన్నప్పుడు, దేవుడి భయభక్తులు కలిగి నీ కుటుంబంలో నిలబడతా ఉన్నప్పుడు నీ బిడ్డలు కూడా దేవునిలో ఎదుగుతూ ఉంటారు. నీ బిడ్డలు కూడా దేవుని కృపలో ఉంటారు. అదే సమూయేలు జీవితంలో జరిగింది. ఆమె ఎంతగా దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన స్వరాన్ని నమ్మిందో, సమూయేలు కూడా దేవుడు స్వరాన్ని చిన్న వయసులోనే విని, అక్కడ యాజకుడున్నా కూడా దేవుడు సమూయేలుతోనే దేవుడు మాట్లాడారు కదా. మనము కూడా మనం అనుకుంటాం దేవుని స్వరాన్ని వింటే మన జీవితాలు ఎలా ఉంటాయి. ఆయన చెప్తున్నారు, నేను ఈ విధంగా చేస్తే నీ తర్వాతి తరము కూడా దేవుడితో అంటగట్టబడుతుందండి. నీ తర్వాతి తరము కూడా దేవుడిలో నిలబడుతుంది. నువ్వు ఈ లోకంలో ఎంత ఆస్తి సంపాదించినా అంతకంటే గొప్ప ఆస్తి ఈ లోకంలో ఏదీ లేదు కదా. నువ్వు దేవుని స్వరాన్ని విని ఆయన చిత్తానుసారంగా నీ జీవితాన్ని కట్టుకుంటున్నప్పుడు నీ గర్భం నుంచి వచ్చిన నీ నె తరువాతి తరం దేవుడిలో అంటగట్టబడుతుంది. అది దేవుడు కోరుకుంటున్నారు. అర్థమైంది కదా అండి. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే దేవుడు చెయ్యబోవు కార్యాన్ని నీకు తెలియచేస్తారు. దేవుని స్వరము మన జీవితాల్లో ఏం చేస్తుంది? ఆయన స్వరాన్ని వినినప్పుడు, వాక్యం ద్వారా ప్రార్థనలో వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యాన్ని వినినప్పుడు, సంఘంలో పాస్టర్ గారి ద్వారా వాక్యాన్ని విన్నప్పుడు, యూట్యూబ్లో వాక్యాన్ని వినినప్పుడు ఏం జరుగుతుంది? ఆయన స్వరము నీతో మాట్లాడినప్పుడు ఏం జరుగుతుంది? నీకు జరగబోయే విషయాలు, నీకు చెయ్యబోయే దేవుడు చెయ్యబోయే కార్యాలను నీకు తెలియజేస్తాడు. సమూయేలు చిన్న వయసులోనే దేవుడు స్వరాన్ని విన్నారు. ఏం చెప్పారు దేవుడు? మొదటి సమూయేలు మూడో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలులలో నేనొక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారందరి చెవులు గిగ్గురుమనును. ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గురించి నేను చెప్పినదంతయు వారి మీదకి రప్పింతును, దాన్ని చేయ మొదలుపెట్టి దాన్ని ముగింతును. ఈ విషయాన్ని దేవుడు ఏలీకి కూడా చెప్పలా, సమూయేలుకి చెప్పాడు. స్వరము వినే ఆత్మీయ స్థితి సమూయేలుకు ఉంది కాబట్టి ఆయన ఏం చెయ్యబోతున్నారో దేవుడు చెప్పారు. నీ నా జీవితంలో నువ్వు దేవుడి స్వరాన్ని వింటా ఉన్నావా? దేవుడు నీ జీవితంలో ఏం చేయబోతున్నారో చెప్తారు. అది నువ్వు అందుకే అటువంటి ఆత్మీయ స్థితితో ఆయనతో నడవాలని దేవుడు చెప్తున్నారు. ఆ సెకండ్ పాయింట్లో సి చూస్తే, నీ మాటలలో ఏదియూ తప్పు కాదు. నువ్వు దేవుడితో నిందారహితుడివై ఆ నీతిపరుడుగా ఆయన యందు నడవాలనే ఆసక్తితో నువ్వు కలిగి ఉన్నప్పుడు, దేవుడి స్వరం నీకు వినబడతా ఉన్నప్పుడు, నీ మాటల్లో ఏది తప్పు కాకుండా ప్రతిదీ దేవుడు నీ మాట చొప్పున దేవుడు జరిగిస్తాడు. మొదటి సమూయేలు మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం, సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏది తప్పిపోలేదు. ఎందుకంటే ఆయన దేవుడి స్వరాన్ని వినే గొప్ప కృపను పొందుకున్నాడు కాబట్టి ఆయన ఏదైతే చెప్పారో ఆ మాటల్లో ఏది తప్పు కాకుండా దేవుడు నిలబెడతా ఉన్నారు. ఆ సెకండ్ పాయింట్లో డీల్ చేస్తే, అందరూ దేవుడు నిన్ను ఏర్పరచుకున్నారని తెలుసుకుంటారు. నువ్వు దేవుని స్వరాన్ని వినే ఆత్మీయ స్థితి నీకున్నట్లయితే దేవుడు తనని ఏర్పరచుకున్నారు, దేవుడు తనతో మాట్లాడతారు అన్న విషయాన్ని నీ దగ్గరున్న వాళ్ళు, నీ బంధువులు, స్నేహితులు, నీ ప్రాంతంలో ఉన్నవారు వారందరూ తెలుసుకుంటారు. అదే సమూయేలు జీవితంలో జరిగింది. మొదటి సమూయేలు మూడో అధ్యాయము ఇరవయో వచనం, కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడడని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలులందరూ తెలుసుకుని దేవుడు సమూయేలును ఒక ప్రవక్తగా ఉంచారు అని ఎక్కడో కాదు, అందరూ ఎక్కడెక్కడ ఉన్నా ఇశ్రాయేలులందరూ సమూయేలు గురించి తెలుసుకున్నారంట. నువ్వు కూడా అలా చెప్తా ఉన్నప్పుడు, అలా దేవుడి స్వరాన్ని విన్ని అనేక మందిని హెచ్చరిస్తా నిలబెడతా ఉన్నప్పుడు దేవుడు కూడా నిన్ను ఏర్పరచుకున్నారని అనేక మంది తెలుసుకుంటారు. చివరి పాయింట్ చూస్తే, మనము స్వరాన్ని వినే ఆత్మీయ స్థితిని మనం కలిగి ఉండాలి. దేవుడి స్వరాన్ని వినే ఆత్మీయ స్థితిని నువ్వు నేను కలిగి ఉండాలి అని ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నారు. రెండు వచనాలు చూద్దామండి. కీర్తనలు ఇరవై తొమ్మిదో కీర్తన నాలుగో వచనం. కీర్తనలు ఇరవై తొమ్మిదో కీర్తన నాలుగో వచనం, యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావం కలిగిది. చివరిగా సామెతలు ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం, మానవులారా మీకే నేను ప్రకటించుచున్నాను, నరులకు మీకే నా కంఠ స్వరమును వినిపించుచున్నాను కదా. ఆయన స్వరము వినే ఆత్మీయ స్థితి నీ నా జీవితంలో కలిగి ఉంటే దేవుడు మనం ఇప్పుడు ధ్యానించుకున్నట్లుగా ఆయన జరగబోయేది చేస్తారు, మన తర్వాతి తరాన్ని నిలబెడతారు. ప్రార్థన చేసుకుందామండి.
సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ, నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. నువ్వు ప్రశ్నిస్తున్నావయ్యా, నీ జీవితంలో దేవుడి స్వరాన్ని, నా స్వరాన్ని వినే ఒక ఆత్మీయ స్థితి నీకుందా? యోహాను సువార్త పదో అధ్యాయంలో నా గొర్రెలు నా స్వరము వినును. ప్రభా, నీ బిడ్డలుగా ఈ లోకంలో మేము చెప్పుకున్నట్లుగా తండ్రి, నీ స్వరాన్ని వినే ఆత్మీయ స్థితిని మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఈ లోకంలో ఒక తల్లిదండ్రుల మాట, ఒక బంధువుల మాట, ఒక స్నేహితుల మాట ఏ విధంగా అయితే వింటున్నామో ఆ విధంగా తండ్రి నీ మాట కూడా వినడానికి మాకు అటువంటి ఆత్మీయ స్థితిని మాకు అనుగ్రహించు దేవా. ప్రతి ఒక్కరూ నీకిష్టమైనట్లుగా నీ చిత్తానుసారంగా మా జీవితాలు కట్టుకోవడానికి మాకు సహాయమును దయచేయండి. పరిశుద్ధాత్మదేవ, ఈ సంవత్సరము తండ్రి నీ యొక్క స్వరము వినాలి ప్రభా. ప్రతిరోజు నీ స్వరం విని తండ్రి మా జీవితాలు సరిచేసుకుంటూ నీ చిత్తంలో ఉన్న ఒక ఆశీర్వాదాన్ని, నీ చిత్తంలో ఉన్న ఒక గొప్ప ప్రణాళికను నెరవేర్చడానికి మాకు సహాయమును దయచేయండి. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి, తోడేయండి, నడిపించండి. సర్వశక్తిమంతుడా, నాతో మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచినందుకు వందనాలు. నువ్వే కార్యం జరిగించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి, ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడి స్వరాన్ని వినే ఆత్మీయ స్థితి మనమందరం ఈ సంవత్సరంలో పొందుకొనుం గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.